హలో అండి, welcome to my channel. Today potatoes తోటి చిప్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్గా చూద్దాం. ముందుగా పొటాటోస్ని శుభ్రంగా క్లీన్ చేసి పొట్టు తీసి వాటర్లో వేసి ఉంచాలి. మనం ఆయిల్లో వేసే ముందుగానే ఒక్కొక్క పొటాటోని ఇలా పొటాటో కట్ చేసే బోర్డు ఉంటుంది కదా, దాంతో అట్లా స్లైసెస్ చేసుకొని వాటర్లోకే డైరెక్ట్గా వేసేయాలి. మీరు చూస్తున్నారు కదా, అలాగా సన్నగా ఇట్లా వీటితో కట్ చేస్తేనే సన్నగా వస్తాయి. మనం చాకుతో కట్ చేస్తే కొంచెం మందంగా వస్తాయి, అవి సరిగా వేగవు. దీనికి ఉండే పిండి అంతా మొత్తం క్లీన్ అయిపోవాలి. తర్వాత స్ట్రైనర్లో వేసి స్ట్రైన్ చేసుకోవాలి. చూడండి అంత పల్చగా వస్తాయి. వాటర్ అంతా పోయాక ఈలోపు ఆయిల్ పెట్టేసి ఒక్కొక్కటి విడివిడిగా వేయాలి. వెంట వెంటనే ఒక్కొక్కటి వేయాలి. అలా అని మొత్తం వేసేస్తే బాండీకి అడుగుకు లేవు ఇవి, ఇవి ఓన్లీ పైనే అలాగా. దీనికి కొంచెం టైం పడుతుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. వాటర్లో వేసి కొంచెం తడి ఆరనిస్తే చాలు, జాలీలో మీరు ఏ క్లాత్ మీద వేసి తుడిచే పని అసలు లేదు, ఇంకా డైరెక్ట్గా వేసేయచ్చు. వేసిన వెంటనే కొద్దిసేపు కదిలించకూడదు, అలా వదిలేయండి. లేకపోతే ఆ చిప్స్ అనేవి మడత పడతాయి. కొద్దిసేపు వదిలేస్తే నెక్స్ట్ టర్న్ చేసుకొని కాలిన వెంటనే అలాగా మనకు తెలిసిపోతుంది. అలా రాగానే తీసేయాలి. నెక్స్ట్ మిగిలినవి కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవాలి. దీనికి సాల్ట్, కారం, పెరి పెరి మసాలా ప్యాకెట్లు చిన్నవి దొరుకుతాయి, అది వేస్తే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా చాట్ మసాలా కూడా యాడ్ చేశాను. టేస్ట్ అయితే బయట వాటికన్నా కూడా చాలా బాగా వచ్చాయి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అన్నీ వేసి ఎగరవేస్తే సరిపోతుంది. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. మిగిలిన పొటాటోస్ కూడా అలానే స్లైసర్ తోటి మనం వాటర్లో వేయటం వల్ల దీనికి ఉండే పిండి చాలా అడుగున చాలా పట్టి ఉంటుంది. ఒకసారి చూడండి, అదంతా పోతేనే మనకి క్రిస్పీగా వస్తుంది. చిప్స్ మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇది టొమాటో సాస్ తోటి సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. Thank you.